నాగారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో Rotary Club of Jubilee Hills వారి ఆధ్వర్యంలో ఉచిత కళ్లజోళ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం నాగారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో Rotary Club of Jubilee Hills వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు చెవి, ముక్కు, గొంతు, కళ్ళు పరీక్షించి అవసరమైన విద్యార్థులకు కళ్లజోళ్లను అందజేశారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ నాయకులు రాజగోపాల్ మాట్లాడుతూ చక్కగా చదువుకొని వృద్ధిలోకి రావాలని, మంచిని పది మందితో తెలపాలని, ఏదైనా పొరపాటు జరిగితే ఆ వ్యక్తికే చెప్పాలని వివరించారు. National Means cum Merit Scholarship N M M S జాతీయ స్థాయి పరీక్షల్లో నాగారం జిల్లా పరిషత్ విద్యార్థులు ప్రతిభను కనపరిచారు. ఎనిమిదవ తరగతి విద్యార్థులు త్యోషన్ రత్నం, ప్రజ్వల, చందనలు ఎనిమిదవ తరగతి నుండి ఇంటర్ పూర్తయ్యే వరకు స్కాలర్షిప్ పొందుతున్నారు. వీరికి శిక్షణ ఇచ్చి మాలోత్ నాయక్, ఉపాధ్యాయులు అరవింద్ కుమార్, వనజ, రాజ్యలక్ష్మి, శ్రీదేవి, పాండురంగారెడ్డి, అజీజ్ అహ్మద్, రఘువందన శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను పిసి రాములు అభినందించారు. పాఠశాలను అభివృద్ధి పదంలో నడుపుతూ విద్యార్థులను ప్రోత్సహిస్తున్న ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ చంద్రారెడ్డి, మాజీ వైస్ చైర్మన్ మల్లేష్ యాదవ్, మాజీ కౌన్సిలర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ నా ఆశీస్సులు, దీవెనలు. వింటున్నారా? వినిపిస్తుందా? మేము ఎందుకు వచ్చాము ఇక్కడికి? యాక్చువల్గా Rotary Club of Jubilee Hills అనేది ఒక సర్వీస్ సేవా సంస్థ. సేవ చేసే హృదయం కలిగిన కొంతమంది కలిపి ఒక క్లబ్గా ఏర్పడి మేము ఒక క్లబ్లో నూట ఎనభై మంది ఉంటాము. ఎక్కడెక్కడైతే ఏదైనా అవసరం ఉంటుందో, ఇప్పుడు మీ స్కూల్లో పిల్లలు చదువుకోవాలంటే కళ్ళు బాగా కనపడాలి, అవును కదా? సో కళ్ళు కనిపిస్తేనే మీరు బాగా చదువుకుంటారని అనిపించి మేము ఇక్కడ మీకు I test చేసాము. సో ఎవరెవరికైతే కొంచెం దృష్టి లోపం ఉందో, కళ్ళజోళ్ళు అవసరమో వాళ్ళందరికీ కళ్ళజోళ్ళు ఇద్దామని ఇక్కడికి వచ్చాం. మంచి పనేనా ఇది? మంచి పనే కదా? చెప్పట్లేదు ఎవరు మంచి పని అని. ఎవరైనా మంచి పని చేశారనుకో వాళ్ళకి గట్టిగా చెప్పాలి, చప్పట్లు కొట్టాలి మంచి పని చేస్తే. అదే ఎవరైనా తప్పు చేస్తే.
రోటరీ క్లబ్ మెంబర్స్ రాజకృష్ణ గారు, రాజగోపాల్ గారు వారు కూడా విచ్చేసిన ఈ వేదిక మీదకి విచ్చేసిన వారికి వారికి శుభాభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన పాఠశాల నుండి ముగ్గురు విద్యార్థులు నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ టెస్ట్లో.
పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ నా ఆశీస్సులు, దీవెనలు. వింటున్నారా? వినిపిస్తుందా? మేము ఎందుకు వచ్చాము ఇక్కడికి?
యాక్చువల్గా Rotary Club of Jubilee Hills అనేది ఒక సర్వీస్ సేవా సంస్థ. సేవ చేసే హృదయం కలిగిన కొంతమంది కలిపి ఒక క్లబ్గా ఏర్పడి మేము ఒక క్లబ్లో నూట ఎనభై మంది ఉంటాము. ఎక్కడెక్కడైతే ఏదైనా అవసరం ఉంటుందో, ఇప్పుడు మీ స్కూల్లో పిల్లలు చదువుకోవాలంటే కళ్ళు బాగా కనపడాలి, అవును కదా? సో కళ్ళు కనిపిస్తేనే మీరు బాగా చదువుకుంటారని అనిపించి మేము ఇక్కడ మీకు I test చేసాము. సో ఎవరెవరికైతే కొంచెం దృష్టి లోపం ఉందో, కళ్ళజోళ్ళు అవసరమో వాళ్ళందరికీ కళ్ళజోళ్ళు ఇద్దామని ఇక్కడికి వచ్చాం. మంచి పనేనా ఇది? మంచి పనే కదా? చెప్పట్లేదు ఎవరు మంచి పని అని. ఎవరైనా మంచి పని చేశారనుకో వాళ్ళకి గట్టిగా చెప్పాలి, చప్పట్లు కొట్టాలి మంచి పని చేస్తే. అదే ఎవరైనా తప్పు చేస్తే ఏం చేయాలి? చిన్న
రోటరీ క్లబ్ మెంబర్స్ ఆ, రాజకృష్ణ గారు, రాజగోపాల్ గారు, వాళ్ళు కూడా విచ్చేసిన ఈ వేదిక మీదకి విచ్చేసిన వారికి వారికి శుభాభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన పాఠశాల నుండి ముగ్గురు విద్యార్థులు నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ టెస్ట్లో.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.